Welcome to వార్తాకిరణం. నేను కృష్ణకుమార్. సాధారణంగా మనం దుర్గాదేవి నవరాత్రులు అంటే మనం సాధారణంగా చూసేది దుర్గాదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, పూజలు చేయటం. కానీ మనం చూసినట్టయితే విశాఖపట్నంలోని చినగదిలి మండలంలో ఉన్నటువంటి ఈశ్వరీదేవి నగర్ అనే వీధిలో ప్రతి ఏడాది కూడా దుర్గాదేవి స్థానంలో కాళికాదేవి పూజనైతే చేస్తూ ఉంటారు. అదేవిధంగా దుర్గాదేవి స్థానంలో కాళికాదేవి విగ్రహాలనే పెట్టి ఇక్కడ నవరాత్రులు కూడా చేస్తూ ఉంటారు. ఆ విశేషాలు ఏంటి అనేది మనం ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం లోపలికి వచ్చాము మండపం దగ్గరికి. మనకి అదిగో అక్కడ కనిపిస్తున్నారు కదా, ఆయనే స్వామీజీ. ఆయన అభిరామ అఘోర. అభిరామ అఘోర అఘోరాగానే కాకుండా భవానీ మాలలు వేస్తూ ఉంటారు. అలాగే భవానీ దేవి పూజ కూడా చేస్తూ ఉంటారు. నవరాత్రులు ఎక్కడైతే ఒక ప్రత్యేకంగా చేస్తారని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడా లేనటువంటిది. ఈవెన్ కలకత్తాలో కూడా కాళికాదేవి విగ్రహం నిత్య పూజలు అందుకున్నా గానీ ఏదైతే దేవి నవరాత్రులు ఉన్నాయో ఆ కాలం అంతా కూడా దుర్గాదేవి అవతారంలోనే అక్కడ కాళికాదేవి కూడా పూజలు అందుకుంటుంది. కానీ ఇక్కడ ఈశ్వరీదేవి నగర్లో మాత్రం ప్రత్యేకించి దుర్గాదేవి కాళికాదేవి రూపంలో మీరు చూస్తున్నారు కదా, కాళికాదేవి రూపంలో పూజలు అందుకుంటుంది. ఏంటి ప్రత్యేకత అనేది మనతో పాటు అభిరామ ఘోర భవానీ ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తల్లి, ఎక్కడా కూడా అంటే ఈవెన్ కలకత్తాలో కూడా కాళికాదేవి ఈ విగ్రహం నిత్య పూజలు అందుకుంటున్నా కానీ ఈ దేవీ నవరాత్రుల విషయానికి వచ్చేసరికి అక్కడ కూడా ఈ శరన్నవరాత్రుల్లో దుర్గాదేవినే పూజిస్తారు. మీరు ప్రత్యేకించి కాళికాదేవి పూజించడం ఏంటి అనేది నా అనుమానం.
అంటే మేము కాళీ ఉపాసకులం, నిత్యం కాళీని మేము ఆరాధిస్తాం. మా కాళీ పీఠం కూడా ఉంది. అందువల్ల మేము ఎప్పుడు కాళీమాతనే రకరకాల రూపాలతో ఏ రూపమైనా సరే కాళీమాత ఫేస్ మాత్రం కాళికామాత మాత్రమే వస్తుంది.
ఓకే, అంటే ఏదైతే దేవి నవరాత్రుల్లో దేవిని అంటే ఇప్పుడు నవదుర్గలు ఎలాగైతే ఉంటారో అలాగే ఇక్కడ కాళికాదేవి కూడా ఉన్నాయా?
ఒక్కోసారి ఒక్కొక్క దీంట్లో పెడతాం. కాళికలో కూడా రకరకాలు ఉంది.
ఓకే,
అలా ఒక్కొక్కసారి ఈ ట్రిప్ మాత్రం ఎప్పుడు అమ్మవారు నిల్చొని ఉగ్రంగా ఉంటుంది. ఈ సంవత్సరం రౌద్రం ఫేస్లో చూపించి శాంతంగా కూర్చున్నట్టు
కూర్చోబెట్టారు. అవును, గత ఏడాది మనం చూస్తే ఫేస్ కూడా రౌద్రంగానే ఉంది, మొత్తం ఆకారం అంతా కూడా రౌద్రంగా ఉంది. ఇప్పుడు ఈ అమ్మవారి పేరేంటి తల్లి?
ధూమ.
ధూమావతి అమ్మవారు ఇది.
ధూమావతి.
ఇలాగే ఎన్ని రకాల అమ్మవార్లు ఉన్నాయి కాళికాదేవి అవతారాల్లోని? మీరు ఎన్ని ఇప్పటి వరకు పెట్టున్నారు?
అంటే మేము పెట్టేదైతే ఈ అమ్మవారితో మాది 13, 14 వస్తుంది కాళికాదేవి. కానీ కాళీ అనేది చాలా రూపాలు ఉన్నాయి.
ఓకే.
కాకపోతే ఇంకా భయంకరమైన రూపాలు ఉన్నాయి. మరి గ్రామంలో అంత భయంకరమైనవి మనం పెట్టలేము.
అవును.
ఉన్న దీనిలోనే అమ్మవారిని శాంతంగా, కొద్ది ఫేస్ రౌద్రంగా రకరకాలుగా జనాలకి చూపిస్తున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు సాధారణంగా మనం చూసుకుంటే దుర్గాదేవి అమ్మవారు ఎక్కడ పడితే అక్కడ పెడతారు కదా. మీరు అంటే కాళీ ఉపాసకుడు మాత్రమే కాకుండా మీరు ఒక అఘోరా కూడా.
అవును,
మరి మీరు ప్రత్యేకించి అంటే ఎప్పుడూ కూడా కాళికాదేవిని పూజిస్తూ ఉంటారు కదా, ఈ 9 రోజుల్లో దుర్గాదేవిని ఎందుకు పెట్టకూడదు అనిపించలేదు?
అవును.
మళ్ళీ కాళికాదేవిని ఎందుకు పెట్టాలనిపించింది?
అంటే దుర్గా అనేది మనకి ఒక్కొక్క గ్రామంలో 2, 3 ఒక్కొక్క ఈదిలో ఎక్కడ పడితే అక్కడ దుర్గా అనేది ఉంటుంది. కాళీ అనేది కూడా, కాళీని కూడా నవరాత్రులు పూజించుకోవచ్చు. కాళీ శక్తి కూడా ఫేసే రౌద్రం కానీ పసిపిల్ల మనస్తత్వం అంటే కాళీని కూడా ఆరాధించుకోవచ్చు. కాళీ అనుగ్రహం కూడా అందరూ పొందాలని దీనితో చేస్తాను. కాళీ అంటే చాలా భయంకరమైన రూపము, ఆవిడని మనం తట్టుకోలేమన్న ఉద్దేశంతో ఎవరు పెట్టరు. కాకపోతే అమ్మని ఎప్పుడు కూడా మేము మనస్ఫూర్తిగా నిత్య సేవ, నిత్య పూజలు చేసుకుంటాం కాబట్టి ఆ అమ్మ అనుగ్రహం అందరికీ పొందాలి, మాకే కాదు నిత్య పూజలు ఎలాగా మేము చేసుకుంటాం. ఈ 9 రోజులు నవరాత్రులు అయినా సరే ఈ జనాలకి ఆ తల్లి అనుగ్రహం, ఆ తల్లి రూపం అందరూ చూసి ఆ అమ్మ అనుగ్రహం పొందుతారని మేము నవరాత్రుల్లో ఖాళీని పెట్టడం అవుతుంది.
అలాగే మీరు చాలా సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉన్నారు.
అవును.
ఎటువంటి సేవా కార్యక్రమాలు మీరు చేయడానికి మీకు అంటే ప్రేరణ ఏంటి?
అంటే మా వల్ల ఆ అమ్మ అనుగ్రహం మేము పొందడం వల్ల మా వల్ల ఎవరో ఇబ్బందులు కష్టాలు ఉన్నో లేదో వాళ్ళు వచ్చి వాళ్ళ కష్టాలు మేము తీర్చామని 10 రూపాయలు ఇస్తే అదంతా దోసి మళ్ళీ నవరాత్రి టైంలో అది అమ్మవారు పేరు చెప్పి మేము ప్రజలకే అందిస్తాము. అది మేము ఉంచుకోము.
అదే అంటే ఆ ఉద్దేశం ఎందుకు వచ్చింది? అది ఎక్కడా లేదు కదా ప్రత్యేకించి
ఆ తల్లి మాకు మనసే అలా ప్రసాదించింది. అందుకే నవరాత్రుల్లో ఎవరికి మేము ఎక్కడ డొనేషన్ అనేది అడగము. ప్రజల నుంచి అప్పుడప్పుడు మాకు ఇచ్చిన డబ్బులే దాసి మళ్ళీ మేము ప్రజలకే అమ్మవారి అనుగ్రహం చూసి అమ్మవారి అనుగ్రహం పొందాలని అది మళ్ళీ మేము ప్రజలకే ఇస్తాము. ఈ నవరాత్రి టైంలో కాకుండా 365 రోజులు ఎప్పుడు ఎవరు ఏ పని మీద వచ్చినా ఫోర్స్ మ్యాన్ అవని, లేకపోతే ఎవరికి ఏది లేదని వచ్చినా, లేకపోతే రోడ్డు మీద సాధువులు ఆటోలు, లేకపోతే చాలా మంది లేని వాళ్ళు ఉన్నా మాకు తోసిన సాయం ఏదో మా శ్రీ ఎన్నిదుర్గ మహాకాళి భైరవ్ పీఠం మాది.
మీరు చేస్తూనే ఉంటారు.
మా పీఠం నుంచి ఎప్పటికప్పుడు ప్రజలు మాకు తోసిన సాయం మేము అందిస్తూనే ఉంటాం.
చూసుకుంటే చాలా దిక్కుల ఏదైతే మీరు ఉన్నటువంటి పాడేరు, అరకు లాంటి ప్రాంతాల్లో క్రైస్తవం విపరీతంగా పెరిగిపోతుంది.
అవును,
ఈ క్రైస్తవం పెరగకుండా ఉండడానికి మీలాంటి ఎవరైతే ఈ పీఠాధిపతులు ఉన్నారో మీరంతా కూడా ఒక యూనియన్ గా అయ్యి, లేదా మీరు కానీ ఎటువంటి ప్రయత్నాలు ఏమైనా చేశారా?
అవును.
అంటే ఇందాకలే మీకు చెప్పాను, అఘోర అనేది పర్వతాల్లోనో కొండల్లోనో ఉండవసరం లేదు, ప్రజల మధ్య కూడా ఉండాలి. దైవ అనుగ్రహం ప్రజలకు కూడా తెలియాలి. కాబట్టి సనాతన ధర్మాన్ని అంటే మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి నేను ప్రజల ముందుకు వచ్చి, అంటే అఘోరా ఎప్పుడు నువ్వు ఇక్కడ అఘోరా కదా ఇక్కడ ఎందుకున్నావు అంటే దానికి అర్థం ఇదే. అందుకే ప్రజల ముందుకు వచ్చి ఆ దైవ తాలూకు ఇది ఆ ట్రైబుల్కి అందరికీ తెలుగుపరిచి నాకు తోసిన జనాలకి నాకు తెలిసిన ప్రాంతాలన్నింటిలో కూడా దైవ అనుగ్రహం దైవ సేవ ఇప్పుడు చేస్తున్నాను. 365 రోజులు. కాకపోతే 365 రోజులు మనం ఈ రోడ్ల మీదకి వెళ్ళాం. ఈ నవరాత్రులు అనేది అమ్మవారికి రోడ్డు మీద పెట్టి లేకపోతే ఈదుల్లో పెట్టి ఎక్కడో పెట్టి మన హిందూ ధర్మాన్ని చూపించి ఇలా చేయాలని మనకు ఉంటుంది. కాకపోతే దీనికి ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాలాట పీఠాధిపతులకి, మాలాట దైవ మార్గంలో నడిచే వాళ్ళకి వాళ్ళు కూడా సహాయాలు అందిస్తే ఇలాంటి అంటే దైవం అనేది అందరికీ దైవమే. ఏది ఇప్పుడు ప్రభు అయినా సరే, ముస్లిం అయినా సరే, హిందూ అయినా అందరూ దైవమే. వాళ్ళ దైవం కాదని చెప్పట్లేదు. కాకపోతే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అని ఒక ఉద్దేశంతోనే ఈ ప్రయత్నం చేస్తాం. దీనికి ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాలాంటి పీఠాధిపతులకి అవకాశం ఇస్తే ఇంకా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో మేము స్వయంగా కష్టపడతాము. మేము మాతో పాటు చాలా మంది పీఠాధిపతులు, చాలా మంది గురువులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు సహాయ సహాయాలు అందించాలి. 365 రోజులు మాకు దైవ మార్గం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి మీకు మాకు కొద్దిగా ప్రభుత్వం నుంచో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచో కొద్దిగా సహాయ సహాయాలు ఎక్కువ ఉండాలి. అంటే పక్కోళ్ళకి మీరు ఇచ్చే
అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటంటే, ఉదాహరణకి క్రైస్తవ పాస్టర్లకి శాలరీలు ఇస్తున్నారు, జెరూసలేం యాత్రకి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. అదే విధంగా ముస్లింలు చూసుకుంటే మక్కా మసీద్ వెళ్ళడానికి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. అదే విధంగా హిందువులకి ఏం కావాలని మీరు అనుకుంటున్నారు?
మాకేం వద్దు, దైవ మార్గం చేస్తున్నందుకు ప్రభుత్వం అయినా పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మాకు చేసినందుకు మాకు నిలబడి మీరు చెయ్యండి అని మాకు ఎంకరేజ్ చేస్తే 10 మందికి మేము ఉపయోగపడేలాగా 10 మంది దైవ మార్గం మా డబ్బులు పెట్టి చేసుకుంటాం.
మీ డబ్బులు పెట్టి మీరు చేసుకుంటారు.
కానీ ప్రభుత్వము, పోలీస్ డిపార్ట్మెంటు బయట జనాలు పండగలు పప్పాలు చేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే అదే మాకు చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్ అండి, thank you Swamiji.